నెల్లూరు నగరంలోని ఓ హోటల్లో సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీల మాదిగ నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నియోజకవర్గాలలో ఒక సీటు మాదిగలకు కేటాయించాలని కోరారు. తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో మాదిగలకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఎవరు అయితే మాదిగలకు ప్రాధాన్యత ఇస్తారో వారికి తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డేగ రవి రాఘవేంద్ర, బద్దిపూడి రవీంద్ర, కుడుమల సుబ్బారావు, మాతాంగి కృష్ణ, శ్రీనివాసులు, విజయ్ కుమార్, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన మాదిగ ప్రముఖులు పాల్గొన్నారు.
నర్తకి సెంటర్లో ఫిబ్రవరి 10వ తేదీ జరిగిన మాదిగల యుద్ధభేరి మహాసభ గురించి విజయవంతం చేసిన అందరికీ ప్రత్యేక అందరికీ నెల్లూరు జిల్లాలో ఉండే మాదిగ సోదరులు, మాదిగ అక్క జిల్లాలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నెల్లూరు జిల్లాలో మాదిగల పరిస్థితి చాలా దయనీయ పరిస్థితిలో, గందరగోళమైన పరిస్థితిలో మాదిగలు ఉన్నారు నెల్లూరు జిల్లాలో. ఎందువల్ల అంటే నెల్లూరు జిల్లాలో 5 లక్షల మంది పైగా మాదిగలు ఉంటే ఈరోజు నెల్లూరు జిల్లాలో తిరుపతి జిల్లా, నెల్లూరు ఉమ్మడి జిల్లాలో కలిపి 5 అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా 2 పార్లమెంటు స్థానాలు ఉంటే ఆ అన్ని స్థానాలు కూడా 2 ఎంపీ, 5 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాలు ఒకే సామాజిక వర్గానికి కట్టబెడుతూ ఈరోజు నెల్లూరు, తిరుపతి జిల్లాలో మాదిగలకి రాజకీయ సమాధి చేస్తున్నారు ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా. ఇది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందువలన అది చాలకుండా అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లా, తిరుపతి నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఈ 5 అసెంబ్లీ ఇచ్చింది కాకుండా, 2 పార్లమెంట్ ఇచ్చింది కాకుండా ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా అదే సామాజిక వర్గాన్ని కట్టబెట్టి, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కూడా అదే సామాజిక వర్గానికి నెల్లూరులో కట్టబెట్టి ఈరోజు మాదిగలు చచ్చిపోయారా నెల్లూరు జిల్లాలో అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది చాలా తీవ్రమైన చర్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. రేపు రాబోయే ఎలక్షన్లో మాదిగలు అభివృద్ధి, మాదిగల సంక్షేమం, మాదిగల రాజకీయ ప్రాధాన్యత ఏ పార్టీలు అయితే కట్టుబడి ఉంటాయో ఆ పార్టీలకు మాదిగలకు మద్దతుగా ఉంటుందని మేము మొన్న బహిరంగ సభలోనే చెప్పాం. ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాం. ఈరోజు మాదిగల గురించి, మాదిగల సమస్యల గురించి, మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత గురించి, మాదిగలకి అభివృద్ధి గురించి, మాదిగలకు సంక్షేమం గురించి ఎవరైతే ఆలోచిస్తారో ఆ పార్టీల గురించి కూడా మాదిగలు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు ఒక ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయి తప్ప మాదిగలకి ఏ పార్టీ కూడా రాజకీయ ప్రాధాన్యత కల్పించడం వల్ల. ఈరోజు మీ పార్టీలో ఎవరున్నారు, ఎవరు డబ్బులు పెట్టుకుంటారని ప్రశ్న పార్టీలు అడుగుతూ ఉన్నాయి. మేము ఈరోజు ఆ పార్టీలను అడుగుతూ ఉన్నాం, ఏ పార్టీలో మీరు ఇవ్వాలనుకుంటే దాను పోయేవాడికి కూడా టికెట్ ఇచ్చి గెలిపించుకుంటున్నారు.
అదేవిధంగా అట్టడుగు వర్గంలో ఉన్న మాదిగలకు కూడా మీరు ఎందుకో పార్టీలో పనిచేసే వాళ్ళకి ఇవ్వమంటున్నాం, కానీ మేము ఉద్యమాల్లో చేసేవాళ్ళు మాకు ఇవ్వమంటున్నాం మేము. అందువలన మీ పార్టీలో ఎవరున్నారో, ఎవరు మీకు కష్టపడి పనిచేస్తున్నారో, మీకు ఆ పార్టీ సిద్ధాంతాలకు ఎవరు కట్టుబడి ఉన్నారో ఆ సామాజిక వర్గంలో వెతికి మాదిగలకు మీరు ఇవ్వమని మేము అడుగుతూ ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్లో మాదిగలకి అన్ని రాజకీయ పార్టీలు గూడూరు అసెంబ్లీ, తిరుపతి పార్లమెంటు కాకుండా అదే నెల్లూరు జిల్లాలో ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని, అదేవిధంగా నామినేట్ పదవుల్లో మాదిగలకు దక్కే విధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందువల్ల ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీల్లో ఉండే మాదిగలందరినీ కూడా ఈడకి తీసుకొచ్చి వాళ్ళు కూడా మాదిగల గురించి, మా ఉద్యమం గురించి, మాదిగలకు జరుగుతున్న అన్యాయం గురించి అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా ఈరోజు మాకు సంఘీభావంగా వచ్చి మాకు అందువలన వాళ్ళకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్లో తొందరలోనే ఎలక్షన్ ఉంది. రాబోయే ఎలక్షన్లో మాదిగలకు కానీ ఏ పార్టీ కూడా మేము పెట్టిన డిమాండ్ కానీ అంగీకరించకపోతే ఆ పార్టీలు రాజకీయ సమాధి చేస్తారని మేము తెలియజేస్తూ ఉన్నాం.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు డేగా రవి రాఘవేంద్ర.
డిమాండ్ చేయండి నామినేషన్ తర్వాత.
నేను All India SC ST BC Minority United Forum నుండి ఈరోజు పావని అపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి రావడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క డిమాండు ఎన్నో సంవత్సరాలుగా మా కులానికి ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత కల్పించడం లేదు. ఈ యొక్క రాజకీయ ప్రాధాన్యత ఇవ్వడం లేదు అని అంటే రాజకీయ పార్టీల దృష్టిలో మేము చులకననేటటువంటి భావన మాకుంది. ముఖ్యంగా నేను వస్తూ ఉంటే సిద్ధం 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 అనేటటువంటి కొన్ని పోస్టర్స్ చూశాను నేను. మేము ఈరోజు మాదిగలమి ఓటేసేదానికి సిద్ధంగా లేము మీకు. ఎందుకంటే మమ్మల్ని సరైనటువంటి రీతిలో గమనించిన ఏ పార్టీకి కూడా మేము ఓటేసేదానికి సిద్ధంగా లేమని ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎటువంటి ఆర్థిక వనరులు లేనటువంటి అన్ని కులాలకి మీరు సీట్లు ఇస్తుండేటప్పుడు మీ పార్టీలో ఉండేటటువంటి మా కులస్తులకి ఖచ్చితంగా సీట్లు ఇస్తే మేము దగ్గరుండి గెలిపించుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాము. ఇది ఉన్నటువంటి ఎస్సీ గూడూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా మాదిగలకి సరైనటువంటి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్సీలున్నా ఎమ్మెల్యేలున్నా ఒక వర్గానికి ఇవ్వడం ద్వారా మిగతా వర్గాన్ని ఓట్లు మీకు అక్కర్లేదనేటువంటి ఆలోచన ఉంటే చెప్పండి, మీరు పత్రాముఖంగా ప్రకటించండి. మీరు ప్రకటించిన తదుపరి మేము మా కార్యాచరణ ఏంటి, మేము ఎలా చేస్తే మా యొక్క జాతి అభివృద్ధి చెందుతుంది, మా జాతికి కావాల్సిన సీట్లు ఎక్కడి నుంచి వస్తాయో మేము చూసుకుంటామని తెలియజేస్తూ ఖచ్చితంగా మేము అన్ని గ్రామాలు, అన్ని పల్లెలు, అన్ని ఇళ్ళు తిరిగి మా ఓటుని ఎక్కడ వినియోగించుకోవాలనేటటువంటి విషయం గురించి మా ప్రజలందరికీ తెలియజేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం.
కూడా మరి మాదిగలకి ఇస్తే బాగుంటుందని మేము కూడా తెలియపరచడం కూడా జరిగింది. మరి అదేవిధంగా మరి మమ్మల్ని పిలిచి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులకు కానీ, మరి అదేవిధంగా రాష్ట్ర నాయకులు కానీ, ముఖ్యమైన నాయకులకు కూడా మరి మా ద్వారా కూడా మరి వాళ్ళకి నాయకులకి తెలియపరచండి అని చెప్పి అందరూ కూడా తెలియపరచడం కూడా జరిగింది. మేము కూడా మరి మా జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు కూడా మాదిగలకి ఖచ్చితంగా కొన్ని సీట్లు ఇస్తాము, అక్కడ జనాభా అంటే మరి మా సోదరులు మాల సోదరులు ఎక్కువ ఉంటే అక్కడ వాళ్ళకి ఇస్తాం, మాది సోదరులు ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇస్తామని కూడా మరి మీటింగ్లో కూడా అంతకుముందు గతంలో కూడా చెప్పడం కూడా జరిగింది. మమ్మల్ని అందరిని కూడా పిలిచి కూడా ఇప్పుడు కూడా మరి జీవో నెంబర్ 25 ఉంది, దాన్ని కూడా అమలు చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. కొన్ని మీటింగ్లో కూడా మన జరిగినటువంటి మీటింగ్లలో కూడా మరి చెప్పడం కూడా జరిగింది. మరి అదేవిధంగా అన్ని పార్టీలు కూడా ఎందుకంటే రాజకీయంగా ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నాయి మాదిగల్ని. మాదిగలకి ఎమ్మెల్యే సీట్లు ఇస్తే, ఎంపీ సీట్లు ఇస్తే ఏ పార్టీ అయితే ఇస్తుందో ఆ పార్టీకే మేము మద్దతు తెలుపుతాం, ఆ పార్టీనే గెలిపించుకుంటాం అని చెప్పి మరి మా ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ కూడా ఇక్కడ మరి వాళ్ళు డిమాండ్లు వాళ్ళందరూ కూడా ఆలోచన ఇవన్నీ కూడా మరి ఈరోజు ఇక్కడ మాట్లాడుకోవడం కూడా జరిగింది. అయితే మరి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం, రాజకీయంగా ఏదైనా మాదిగలకి చేసిందంటే అది ఒక తెలుగుదేశం పార్టీయే. మరి రామారావు కాడి నుంచి కూడా మరి అది కూడా అందరూ కూడా గమనించాలి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ, మరి పోయిన 2014 మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి కొంతమందికి మరి మినిస్టర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో కొన్ని నామినేటెడ్ పదవులు మరి చాలామందికి ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే అవన్నీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
మొన్న 10వ తేదీ మాదిగల యుద్ధభేరి మహాసభ జరగడం కూడా ఇప్పుడు పెద్దలు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీ అందరికీ అవగతమై ఉంటుంది. ఎందుకనంటే మాదిగలకు మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వాలి అనేటువంటి దాని మీద పోరాటం జరుగుతూ ఉంది గత 40 సంవత్సరాలుగా. మేము చెప్తూ ఉన్నాము, వాళ్ళ పాటికి వాళ్ళు చేస్తూ ఉన్నారు. మాది జనాభా తక్కువ అన్నారు, మేము ఎక్కువ అంటున్నాము. ఈ రోజుకు కూడా జనాభా గణన కూడా జరుగుతూ ఉంది. తక్కువని ఎలాగా అంటే అక్కడ క్యాస్ట్ చెప్పినప్పుడు మా వాళ్ళు కొద్దిగా షోగా పోయి ఎస్సీ అని చెప్తున్నారు. ఆడ ఖచ్చితమైనటువంటిది మాలా మాదిగ అని చెప్పడంలే. అందువల్ల ఈరోజు గణన తీస్తే మాదిగలే ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఈరోజు మా డిమాండ్ ఏంటంటే మాదిగలకి ప్రత్యేకంగా రాజకీయ భిక్ష కాదు, ఇది హక్కు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎందుకంటే గూడూరు తిరుపతి పార్లమెంటు ఈరోజు వరకు కూడా కనీసం మాదిగల్ని మనుషులు మాత్రం కూడా చూడటం లేదు, ఏ పదవి ఇవ్వడం లేదు. ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే ఒకసారి ఆలోచించండి. మీ పత్రికలు మేము చెప్తూనే ఉన్నాం, అంటే గాళ్ళు మేము చెప్పేది గోళ్ళకు చెప్పినట్టే ఉంది. నాయకులు ఉన్నారు, నాయకులు ఉన్నప్పుడు ఒకసారి ఆలోచించాలి. మాదిగలకు కూడా మనం ప్రత్యేకంగా ప్రాధాన్యత కల్పించాలి, వాళ్ళకి ఇవ్వాలి. రెడ్డి గారులు ఎంతమంది ఎంత శాతం ఉన్నారు, నాయుడులు ఎంత శాతం ఉన్నారు, వాళ్ళకి అన్ని సీట్లు ఎందుకు ఇస్తున్నారు మీరు? అన్ని రెడ్డి గారులే. కాబట్టి మాదిగలకు కూడా ప్రాధాన్యత ఇస్తే కదా ఆ జాతి బాగుపడేదానికి కూడా అవకాశం ఉంటుందని కూడా మా యొక్క ఉద్దేశం. మా పిల్లలు బాగుపడటానికి ఎస్సీ వర్గీకరణ జరగాలి తప్పకుండా. జరిగితేనే ఆ మాదిగల యొక్క వాళ్ళ బిడ్డల యొక్క జీవితాలు వెలుగులోకి వస్తాయని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, తప్పకుండా మాదిగలకు గూడూరు తిరుపతి తప్పకుండా సీటు ఇవ్వాలని చెప్పేసి కూడా మేమందరం కూడా మనవి చేస్తూ ఉన్నాం. Thank you. నా పేరు Kudumula Subbarao, all India SC ST BC minorities united forum రాష్ట్ర అధ్యక్షులు.